నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా డిఎస్సి డిఎస్సి అని చర్చ జరుగుతుంది. కొద్దిమంది టెట్ కావాలని అడుగుతున్నారు. సరే, ఆ మ్యాటర్ పక్కన పెడితే ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ వారు మేము టెట్టుకు ఒకవేళ పెట్టితే టెట్టుకు అదేవిధంగా డిఎస్సికి కోచింగ్ ఇస్తాం అంటారు. అవునన్నా చాలా ఉన్నాయి కోచింగ్ ఇన్స్టిట్యూషన్లు నేను మీరు అనొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే కోచింగ్ ఇన్స్టిట్యూటు మేము ఉచితంగా ఇస్తామని అంటున్నారు. ఇప్పుడు చాలా దగ్గరలోకి వెళ్తే పదివేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేల వరకు కూడా కోచింగ్ ఫీజులు ఉన్నాయి. చాలామంది నిరుపేదలు ఉంటారు. అసలు రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు కూడా ఉంటాయి. కొందరు పార్ట్ టైం జాబ్ చేసి కూడా కోచింగ్ ఫీజులు కట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మాత్రం శుభవార్త అనొచ్చు. మన దిల్సుఖ్ నగర్లోనే, మన హైదరాబాద్లోనే ఒక అన్న, మరి ఉమ్మడి నల్గొండకు సంబంధించిన అన్న, సూర్యాపేటకు సంబంధించిన ఒక అన్న, మేము ఫ్రీ కోచింగ్ ఇస్తామంటారు. అన్ననే కంటే కూడా సార్ అనొచ్చు. ఆ sun direct Sunrise academy director competitive ఎగ్జామ్స్కు coaching ఇస్తుంటారు. ఈసారి మాత్రం ఫ్రీగా ఇస్తామన్నా. చాలామంది తెలంగాణలో లక్షల అప్పు చేసిన వాళ్ళు ఉన్నారు, వేలల్లో అప్పు చేసిన వాళ్ళు ఉన్నారని చెప్పి మన పిఎంఆర్ టీవీ స్టూడియోకి వచ్చిండు. అన్న పేరు nani yadav. పిలుద్దాం, నిజంగానే ఇస్తారా ఏంది మరి ఫేకా అడుగుదాం. అన్న నమస్తే రండి,
నమస్తే ఆయన
welcome PMR టీవీకి.
హాయ్ నమస్తే, నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు కూడా ఎట్లుంటుందంటే అన్న, ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు నోటిఫికేషన్ లేదు, డిఎస్సి నోటిఫికేషన్ గత ప్రభుత్వంతో బాగా విసుగు చెందినారు మా నిరుద్యోగులు. మీరు కూడా చాలా వీడియోలు చేశారు మా నిరుద్యోగుల తరపున. అయితే ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చింది. మరి ఈ congress ప్రభుత్వం రాగానే మేనిఫెస్టోలో సెకండ్ నోటిఫికేషన్ మాకు డిఎస్సి అన్నారు. అన్న ప్రకారం కూడా రేవంత్ రెడ్డి కొన్ని పోస్టులు మేము ఇప్పుడు వేస్తున్నాం ఖచ్చితంగా అని ఒక పదివే పదకొండు వేల పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. మరొక పద పదివేల పోస్టులు కూడా మేము డిసెంబర్లో వేస్తామని కూడా మాట ఇచ్చాడు. అది మీరు కూడా చూడండి ఒకసారి కూడా. అయితే ఇప్పుడు ఆ డిఎస్సి నోటిఫికేషన్కి మరి ఒక నాలుగు నెలల సమయం కూడా ఉంటుంది. రేపు నాలుగో తారీఖు రోజు రేపు మనకు ఎగ్జామ్ ఎప్పుడు పెడతామని కూడా డిక్లేర్ చేయడం, ఎగ్జామ్ డేట్ కూడా ఫిక్స్ చేస్తారు. అయితే ఆ ఎగ్జామ్స్కి ముందు నాలుగు నెలల సమయంలో మరి కోచింగ్ అనేది చాలామంది విద్యార్థులకు అవసరం. మరి ఆ కోచింగ్కి నేను ఒక ఉపాధ్యాయుని, I'm mathematics faculty. అంటే నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి చేస్తున్నప్పుడు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది నాలాంటి వ్యక్తులు, ఎంతోమంది విద్యార్థులు కూడా పేద విద్యార్థులు విలేజ్లలో ఉన్నారు. మరి ఈ బీఈడి డిఈడి ఎవరు చేస్తారంటే విలేజ్లలో ఎక్కువ చేస్తారు. మరి ఉన్నోళ్ళు ఎమ్మెల్యే కొడుకులు, ఎంపీ కొడుకులు చేయరు. మనలాగా మా అమ్మ నాన్నలాగా పేద విద్యార్థులు అంటే నాలాగా కష్టపడి వ్యవసాయం చేసి వచ్చిన వాళ్ళు మాత్రమే చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళలో నాకున్న శక్తి, నాకున్న అనుభవం ప్రకారంగా నేను ఒక వ్యక్తిగతంగా నాకు నా సబ్జెక్టు మ్యాథ్స్, నా కొంతమంది ఫ్రెండ్స్తోని నేను ఒక వ్యవస్థను పెట్టిన స్థాపించడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. మరి కానిస్టేబుల్ని రెండు వందల యాభై ఆరు మందిని చేసిన, ఎస్ఐని ఒక యాభై ఆరు మందిని తయారు చేసిన. అదేవిధంగా ఫస్ట్ నోటిఫికేషన్లో అప్పుడు కూడా వెస్ వాసవి టీచర్స్ క్లబ్ ద్వారా వాళ్ళు వెన్యూ కిరాయిస్తే ఫ్రీగా ఒక రెండు వేల మంది కోచింగ్ ఇచ్చిన. తర్వాత మళ్ళీ పెయిడ్ బ్యాచ్లు కూడా వేసుకున్నా, కానీ రెండు వేల మందికి ఫ్రీ బ్యాచ్ కూడా చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు ఫస్ట్ నోటిఫికేషన్ డిఎస్సికి అయితే మన ఇన్స్టిట్యూట్ తరపున నేను addanki dayakar అన్న కాడికి వెళ్ళగానే నాకు ఒక ఇచ్చాడు, మాట ఇచ్చాడు, తమ్ముడు నువ్వు చేసుకో, సరే నా సపోర్ట్ కూడా చేస్తా అన్నాడు. సరే నీ సపోర్టు నా సపోర్టుతోని మనం ఒక పేద విద్యార్థులకు డిఎస్సికి నోటిఫికేషన్కి మన వంతుగా ఫ్రీ కోచింగ్ ఇవ్వడం నిర్ణయం తీసుకున్నాను.
నిజంగా ఫ్రీ కోచింగ్ ఇస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు షూర్.
ఎంతమందికి ఇస్తారు?
ఇప్పుడు స్టిల్ ఇరవై ఐదో తారీఖు రోజు బ్యాచ్ డెమో జరిగింది. ఇరవై ఐదో తారీఖు జరిగి ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల మందికి నేను కోచింగ్ ఇస్తున్నా. అన్నపూర్ణ ఫంక్షన్ హాల్ రా దిల్సుకున్నారు వచ్చి చూడు, నువ్వు రేపు పొద్దునట్టు వచ్చి చూడు.
ఎంతమందికి ఇస్తారు?
ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల మందికి ఇస్తున్నా, ఫ్రీ ఇస్తున్నా, మీరు వచ్చి చూసినా పర్వాలేదు.
ఫ్రీయా? ఒక డిఎస్సికేనా ఇంకా వేరే కోచింగ్, ఇంకా వేరే కోచింగ్ మీరు వేరే ఇస్తారా?
ఓన్లీ ఓన్లీ డిఎస్సికే. మళ్ళీ అది కూడా చెప్తాను, అంటే నేను ఎస్ఐ కానిస్టేబుల్ కూడా ఇస్తాను, బట్ కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నోటిఫికేషన్ లేదు.
వేరే వేరే ఇస్తారు. ఇప్పుడు నోటిఫికేషన్ లేదు కాబట్టి
ప్రజెంట్ అయితే dsc notification ఉంది కాబట్టి నా వంతు శక్తిగా ఇప్పుడు ఒక బ్యాచ్కే ఇస్తున్నా. అన్ని బ్యాచ్లు అన్ని ఇచ్చి కూడా పోలేను కదా సార్, నాకు అంటూ ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఒక పది మంది
ఎంతమంది ఉంటారు ఇప్పుడు టీచింగ్ ఫ్యాకల్టీ? మరి పది మందికి శాలరీస్ ఇవ్వాలి కదా, మరి నువ్వు ఫ్రీ ఇచ్చినప్పుడు నీకు శాలరీస్ ఎట్లా వెళ్తాయి?
ఇవ్వాలి, ఇస్తున్నా. అయితే కొంత అమౌంట్ సార్ ఇస్తాను. నా సబ్జెక్టులు రెండు చెప్తాను, నేను మ్యాథ్స్ చెప్తాను.
సార్ అంటే ఎవరు అర్థం కాదు దగ్గర.
addanki dayakar అన్న, దయాకర్ అన్న కూడా కొంచెం హెల్ప్ చేశాడు. సో మనము కొంచెము పేద విద్యార్థుల కోసం దాన్ని హెల్ప్ చేశాను. అయితే ఇక్కడ ఏంటంటే మనకు పేద విద్యార్థులకు హెల్ప్ చేయడంలో నా ఎందుకు సార్ నీకు ఇట్లా ఎందుకు హెల్ప్ చేయాలని నీకు అనిపిస్తుంది. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఒక విద్యార్థిని తయారుగా కఠినంగా విద్యార్థులను తయారు చేయాలంటే ఫస్ట్ ఒక ఉపాధ్యాయుడు కఠినంగా ఉండాలి. అంటే వి ఉపాధ్యాయుడు మంచిగా ఉన్నప్పుడే విద్యార్థి గట్టిగా ఉంటాడు. మరి ఈ వి ఉపాధ్యాయులు ఎప్పుడు గట్టిగా అవుతారంటే చాలామంది కూడా చదువుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు జిల్లా, ఉట్నూరు ఉంది కదా, ఉట్నూరు నియోజకవర్గమా, అక్కడి నుండి నాకు ఒక ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ ఇప్పుడు ఉన్నారండి రెండు వందల మందిలో.
అవునా?
అవును. మళ్ళీ కోనేరు కోనప్ప అని ఉంటాడు కదా ఎమ్మెల్యే, సిల్పూర్ కాలేజీ నగర్ నుంచి కూడా ఒక ఇరవై మంది ఉన్నారు.
సిర్పూర్ కాగజ్ నగర్.
మన నల్లగొండ డిస్టిక్ మా సూర్యాపేట నుంచి అయితే నా స్టూడెంట్స్ ఒక ముప్పై నలభై మంది ఉంటారు. మళ్ళీ ఎక్కువగా మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి ఉన్నారు. అంటే ఎక్కడైతే లోటత్తు ప్రాంతాల్లో తక్కువ అంటే పేదరికంగా వెనుకబడిన ప్రాంతం నుంచి ఉన్నారో ఆ స్టూడెంట్సే వచ్చి ఉన్నారండి. ఇప్పుడు వారికి ఎక్కడ చూసినా ఏ జిల్లా చూసినా కనీసం రెండు వందల పోస్టులు ఉన్నాయి. అంటే నేను ఇచ్చే వారిలో ఒక ఐదు వందల మంది కన్నా ఐదు వందల వెయ్యి మందికి ఇవ్వాలనుకుంటున్నాను, ఒక ఐదు వందల మంది కోచింగ్ ఇస్తాను. అందులో వంద మందికి వచ్చినా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే వంద ఫ్యామిలీస్ నేను తయారు చేస్తాను అనేది నా యొక్క
ఇప్పుడు ఏడు కొండలు యాదవ్ సార్ ఉన్నాడు, excise Excise C I.
yes the machine Bhagiratha. Yes అవును, మా మా క్లోజ్ ఫ్రెండ్ సార్ కూడా నాకు బాగా క్లోజ్
మొన్న నాగర్ కర్నూలులో కూడా ట్రాన్స్ఫర్ అయితే
సార్ కూడా. సార్ క్లాసులో కూడా ఎన్నో ఫ్రీ క్లాసులు చెప్పొచ్చిన, మ్యాథ్స్ క్లాసులు ఎన్నో ఫంక్షన్ హాళ్ళల్లో ఎన్నో క్లాసులు ఫ్రీగా చెప్పారు.
సార్
ఎస్, సారే పిలిచేది. సారు మ్యాథ్స్ తప్ప అన్ని సబ్జెక్ట్ చెప్తాడు సారు, కానీ మ్యాథ్స్ ఒకటి మాత్రం నన్ను పిలుస్తాడు. కానీ నేను బిజీగా ఉంటాను, సార్ మన ఇన్స్టిట్యూట్ కొడతాడు. ఇంకొకసారి కూడా ఉంటాడు, మీరు మన ఇన్స్టిట్యూట్ కూడా వచ్చాడు, మీరు పాటలు పాడతాడు. సిఐ నాగమల్ సార్ మా ఊరు పక్కనే ఉంటాడు, ఆ సార్ కూడా అంతే, మ్యాథ్స్ తప్ప మిగతా అని చెప్తాడు. C I Nagamal L B Nagar, maths తప్ప మిగతా నా కాడికి వస్తాడు, అప్పుడప్పుడు వచ్చి క్లాసులు తీసుకుంటాడు. మా ఎస్ఐ కానిస్టేబుల్ తీసుకుంటాడు, డిఎస్సి తీసుకోలేడు సారు. ఎస్ఐ కానిస్టేబుల్ మాత్రం వచ్చి మోటివేషన్ చేస్తాడు అవసరం అనుకుంటే. పేద సిఐ నాగమల్ సార్ కూడా, ఇప్పుడు ఏడుకొండల సార్ కూడా మన దగ్గరికి వచ్చాడు నాలుగైదు సార్లు మన ఇన్స్టిట్యూట్ క్లాసులు కూడా చెప్తాడు.
ఏ సారు? అంటే మోటివేషన్ చేస్తారు, ఇటు క్లాసులు చెప్తారు.
అంటే జీకే కరెంట్ రిలేటెడ్గా వాళ్ళకున్న నాలెడ్జ్.
నేను ఏడుకొండల సార్ పేరు ఎందుకు చెప్తున్నా అంటే సార్ కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా చెప్తారట.
అవును, yes, it is correct, correct.
కొన్ని వందల మంది నాకు ఫోన్ చేసి మా సార్ ట్రాన్స్ఫర్ అవుతుండు, మా సార్కి సన్మానం చేయాలి, నాగర్ కర్నూలుకు రా అని నాకు చెప్పారు.
అవును,
నాకు సడన్గా నైట్ చెప్తే తెల్లారా అంటే నాకు వేరే షెడ్యూల్ నుండి నేను పోలేకపోయినా.
ఎస్, అవును. మీరు వైర్లో పోలేదు కానీ నేను ఎస్ నేను నేనే చెప్పినా కదా, నేను ఒక మ్యాథ్స్ ఫ్యాకల్టీ, నేనే పోయి పని చేసిన అక్కడ.
నిజమేనా అంతమందికి?
పని చేయడం అంటే నేనేదో డబ్బులు తీసుకోవాలి సార్ కాడ, మళ్ళీ మీరు ఇటు అనుకోలేరు. జస్ట్ నేను లైక్ నాకు అభిమానంతోనే, అంటే సారు నాకు చాలా,
ఇప్పుడు ఏడుకొండల సార్ లాంటి వాళ్ళ ఆదర్శంతో మీరు కూడా ఫ్రీ చేస్తారా?
ఇది ఒక్క బ్యాచ్, ఇది ఒక్క బ్యాచ్కే వేస్తా నేను కూడా, అన్ని బ్యాచ్లకి ఇవ్వలేను.
ఇది ఒక్క బ్యాచ్.
ఎందుకంటే దిల్సుఖ్ నగర్లో ఫ్రీ కోచింగ్ ఇవ్వడం అంత ఆషామాషా కాదు. పద్దెనిమిది వేల రూపాయలు ఫీజు కట్టి చెప్పిన ఫ్యాకల్టీనే ఈ ఇన్స్టిట్యూట్లో కూడా అదే వచ్చి ఫ్యాకల్టీ చెప్తాడు.
మరి ఫ్రీగా చెప్తే అంత క్వాలిటీ ఉండదు అనుకుంటారు కదా మరి.
అందుకే నేను ఇప్పుడు ఆ మాట కూడా చెప్పినాగా మీకు, మీరు ఎవరైతే పద్దెనిమిది వేలు ఇరవై వేల ఫీజు కట్టి నువ్వు పోతున్నావో అదే కోచింగ్లో ఆ కోచింగ్ సెంటర్లో ఎవరైతే ఫ్యాకల్టీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారో ఇక్కడ కూడా అదే ఫ్యాకల్టీ వచ్చి చెప్పడం జరుగుతుంది వాళ్ళకి.
నిజమా?
అవును, మీరు కావాలంటే చూడండి, లైవ్ రాండి, నేను చెప్తా అబద్ధం చెప్తారు కదా ఎవరైనా అంతే.
అంటే వీళ్ళు మీ ఫ్యాకల్టీ వేరే దగ్గర కూడా చెప్తుంటారు, ఒక దగ్గరే ఆగరు.
ఇప్పుడు నేను నా నేను కూడా ఉన్నాను, ఇప్పుడు నేను ఇక్కడ చెప్తాను, వేరే డిస్ట్రిక్ట్ కూడా పోయి చెప్పేటోను. ఇంతకుముందు నేను ఇన్స్టిట్యూట్ పెట్ట ముందుకు నేను అవనిగడ్డలో కూడా పోయి చెప్పాను డిఎస్సి కోసం, గంటకు ఆరు వందలు ఏడు వందలు తీసుకునేవాడిని, తీసుకున్నా. మరి వచ్చి అదే సబ్జెక్ట్ ఇప్పుడు ఇక్కడ ఫ్రీగా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా, ఎందుకు ఫ్రీగా చెప్పిస్తున్నా అంటే ఇది ఫస్ట్ నా ఇన్స్టిట్యూషన్లో ఫస్ట్ బ్యాచ్ డిఎస్సికి ఫస్ట్ నోటిఫికేషన్. నేను ఇన్స్టిట్యూట్ పరంగా నేను డెవలప్ కావాలి అంటే ఖచ్చితంగా నా ఇన్స్టిట్యూట్ నుంచి జాబులు రావాలి. మొన్న మీకు నమ్ముతారో నమ్మరో, నా ఇన్స్టిట్యూట్లో గురుకుల నోటిఫికేషన్ వచ్చింది మొన్న. జాబ్ వస్తే యాభై వేలు అని నా ఇన్స్టిట్యూట్ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. బాండ్ పేపర్ రాసుకున్న యాభై ఆరు మంది కోచింగ్ ఇచ్చిన పదమూడు మందికి డిఎస్సి గురుకుల జాబులు వచ్చినాయి లేడీస్కి. అందు
గురుకులలో లేదు, మూడు నాలుగు జాబులు ఉన్నాయి కదా, జేఎల్, డిఎల్, పీజీటీ, టీజీటీ.
చాలా ఉన్నాయి, కానీ అందులోనే పీజీటీ టీజీటీలు నా దాంట్లో వచ్చినాయి. నేను ఇచ్చింది కూడా పీజీటీ టీజీటీ, అది కూడా maths, physical science, bio science మూడు సబ్జెక్టులు ఇచ్చిన. మూడు ఇస్తే మ్యాథ్స్లో ఆరు వచ్చినాయి, ఫిజికల్ సైన్స్ రెండు వచ్చినాయి, బయాలజికల్ సైన్స్లో ఒక మూడు వచ్చినాయి. మొత్తం మీద ఆరు ఏడు వచ్చినాయి, ఆరు ఏడు వచ్చినాయి.
సూపర్ అసలు.
హ్యాపీగా ఫీల్ అయినా వాళ్ళు వచ్చారు. మళ్ళీ తర్వాత సర్టిఫికేట్ ఇచ్చి యాభై వేలు ఇచ్చిపోయారు సంతోషంగా. జాబ్ వచ్చిన వాళ్ళు. జాబ్ రాని వాళ్ళు మిగతా యాభై ఆరు మందిలో జాబ్ రాని వాళ్ళు ఉన్నారు కదా నలభై మూడు మంది దాకా, వాళ్ళకి ఏం తీసుకోలే నేను, ఏం తీసుకోలే. కాకపోతే హాస్టల్ ఫీజు వాళ్ళే కట్టుకునేది. అప్పుడు హాస్టల్ ప్రైవేట్ హాస్టల్లో ఉండేది, ఓన్లీ క్లాస్ రూము ఫ్యాకల్టీని నేను ప్రైవేట్ చేసిన. ఇప్పుడు ఇక్కడ కూడా ఫ్రీ కోచింగ్ అంటే అన్నం ఫ్రీ పెట్టమండి ఇక్కడ.
అదే మరి భోజనం హాస్టల్ ఫ్రీ ఉంటుందా?
ఇక్కడ ఓన్లీ ఎస్, ఓన్లీ మనం ఇక్కడ వచ్చేసి కోచింగ్ మాత్రమే ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. కోచింగ్ ఒకటే ఇస్తాం. కానీ మరి ఇక్కడ మనకు కోచింగ్ ఇవ్వడం మాత్రమే జరుగుతుంది సార్. అంటే ఎలాంటిది ఈ టెట్ నోటిఫికేషన్కైనా కూడా డిఎస్సికైనా ఈ రెండింటికి ఫ్రీగా కోచింగ్ ఇవ్వడం. కానీ మెస్ మాత్రం మాకు సంబంధం లేదు, బయట నాన్ బోర్డర్గా ఉండి రావాలి. అంటే నాన్ బోర్డర్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. అంటే హాస్టల్, ఎవరి హాస్టల్ ఫీజు వాళ్ళే కట్టుకోవాలి.
మరి మీకు తెలిసిన హాస్టల్ ఉన్నాయా?
ఉంటాయి, ప్రైవేట్ హాస్టల్ మస్తుగా ఉన్నాయి.
ఎంత ఉంది అక్కడ తెలిసినారులో?
ఎంత త్రీ ఫైవ్ నుంచి ఫోర్ దాకా ఉంటుంది, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటుంది. అంటే three thousand four hundred three thousand five hundred నుంచి ఫైవ్ థౌజండ్
ఫైవ్ థౌజండ్ వరకు
ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది.
రూపీస్ హాస్టల్కి ఉంటుంది. మూడు నెలలు అంటే ఇంటూ మూడు వేసుకుంటే ఒక పదిహేను వేలల్లో అయిపోతుంది.
ఇక వాళ్ళు కోచింగ్ అయిపోతుంది.
అదే ఇప్పుడు బయట కోచింగ్ తీసుకుంటే మళ్ళీ ప్లస్ పదిహేను వేలు వేసుకున్నా ముప్పై వేలు అవుతుంది.
ముప్పై వేలు. ఎస్
థర్టీ కే అయ్యేదాన్ని మీరు ఒక ఫిఫ్టీన్ కేలోనే చేద్దామని చూస్తారు.
ఎస్ అంటే ఫిఫ్టీ పర్ అంటే కోచింగ్ లేదు సార్. అయితే ఇక్కడ ఏంటంటే ఎస్ మీరు అందరూ అదే అనుకుంటారు.
నిజంగానే ఇప్పటికీ నమ్మబుద్ధి అయితే లేదు మరి.
నేను నేను చెప్తానే కదా, చాలామంది కాల్ చేసి సార్ ఫ్రీ కోచింగ్ అంటారు. అయితే ఈ ఫ్రీ కోచింగ్ అనే పదానికి అర్థం లేదంటే కూడా నేను చెప్తా సార్. ఏమైందంటే కొన్ని ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఒక నూట పద్దెనిమిది నూట ఇరవై సెంటర్లలో ఫ్రీ కోచింగ్ అనౌన్స్ చేసేది ఎమ్మెల్యేలు. అయితే అక్కడ ఎవరు పట్టించుకోరు సార్. ఎందుకు ఎమ్మెల్యేలు ఫ్రీ కోచింగ్ అంటే ఒక మండలంలో కండక్ట్ చేస్తారు కదా సార్. ఇక్కడ వినండి సార్, కండ మండలంలో కండక్ట్ చేస్తారు కాబట్టి అప్పుడు మండలంలో ఒక వ్యక్తికి అప్పచెప్తారు. కానీ ఇక్కడ నాది ఏంటంటే నాది ఇన్స్టిట్యూషన్, రేపు పిల్లవానికి కనుక నేను సాటిస్ఫై చేయలేదు అనుకో, రేపు పొద్దున పోయేవాడు అరే సన్ రైజ్ ఇన్స్టిట్యూట్ వేస్ట్ రా అంటాడు.
అవును.
అప్పుడు నా ఇన్స్టిట్యూట్కి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు కాదు బాధపడేది, ఇప్పుడు నేను వాళ్ళ జీవితాలు కూడా ఆగమైపోతాయి కొన్ని మళ్ళీ తర్వాత. అది నాకున్న మైనస్.
ఇప్పుడు మీరు రెండు వందల మందికి మీరు ఆల్రెడీ రెండు వందల మంది వచ్చేసారు.
ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది సార్.
వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక పదిహేను వేల బెనిఫిట్
ఎస్, పదిహేను వేల బెనిఫిట్ ఇంకోసం
బెనిఫిట్ అంటే దాదాపు ఇప్పుడు ఎంత లేదనుకున్నా ఒక పది మంది కంటే లక్షన్నర, వంద మంది కంటే పదిహేను లక్షలు, అంటే ఇప్పుడు ముప్పై లక్షల వరకు మీరు సమాజ సేవ చేస్తున్నట్టే. థర్టీ ల్యాక్స్ ఇప్పుడు జరుగుతుంది.
ఆల్రెడీ చేసినాం, జరుగుతుంది కూడా, ఫంక్షన్ హాల్ అన్నీ.
ఎంతమందికి ఇవ్వగలుగుతారు? లాస్ట్ ఒక రెండు వేల మందికి ఇవ్వగలుగుతారా?
ఏ లేదు సార్, ఐదు వందల మంది కెపాసిటీ. ఎందుకంటే మళ్ళీ నేను మ్యాన్ పవర్ అంటే నాకు అక్కడ పనిచేసే ఉండాలి కదా సార్.
మరి అది
ఇప్పుడు మళ్ళీ వెన్యూ ఉండాలి ఇక్కడ, అందరు ఊరికొస్తే తీసుకోవడానికి కూడా ఇక్కడ మనము వెన్యూ కూడా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే హైదరాబాద్లో ఫ్రీగా మనం కనీసం టాయిలెట్ పోవడానికి కూడా దిల్సుఖ్నగర్ మెట్రో స్టేషన్ పోతే రెండు రూపాయలు అడుగుతాడు.
అవును,
మరి అలాంటిది నీకు దిల్సునా మరి దిల్సుఖ్నగర్లో క్లాసులు చెప్పియాలంటే అంత ఈజీ కాదు కదా సార్.
అంత ఆషామాషి కాదు.
మీరు ఆలోచించండి ఒక్కసారి. ఫ్రీ కోచింగ్ అంటే ఏదో ఇప్పుడు మండలాలలో అయితే ఏదో ఫంక్షన్ హాల్ ఉంటుంది, నడిపించగలుగుతాం.
అవును.
కానీ ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఎవరు ఫ్రీగా ఇవ్వరు. కాబట్టి అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
అంటే ఇప్పుడు మీరు ఒక ఐదు వందల మంది వరకు ఇవ్వగలుగుతారు.
ఐదు వందల మంది వరకు ఇస్తాను సార్.
అంటే ఇప్పుడు ఆల్రెడీ రెండు వందలు అయిపోయారు.
ప్రజెంట్ నిన్న రెండు వందలు అయిపోయారు. ఇప్పుడు ఈ లాస్ట్ ఈ యొక్క బ్యాచ్లోని ఈ మూడు నాలుగు రోజులలో వచ్చే స్ట్రెంత్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళని తీసుకొని మాత్రం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక్కడ కూడా మళ్ళీ మేము మాకు ఒక క్లాస్ వస్తాం, రెండు క్లాస్ వస్తాం అంటే అడ్మిషన్ తీసుకోం.
పర్ఫెక్ట్గా ఎయిట్ టు ఎయిట్ క్లాసులు ఉండాలి, డైలీ ఎగ్జామ్ రాయాలి, వీక్లీ టెస్ట్ రాయాలి, గ్రాండ్ టెస్ట్ రాయాలి ఖచ్చితంగా.
ఓకే, ఈ డిమాండ్స్ అన్ని రాయి ఒకసారి. ఏమేమి డిమాండ్ ఇప్పుడు?
డైలీ టెస్ట్ అంటే డిమాండ్స్, ఇవి డిమాండ్స్ అంటే ఫ్రీ కోచింగ్ అంటే ఫ్రీగా తీసుకుంటారు కాబట్టి టెస్ట్ అంటే నేను రాసేది ఏం లేదు సార్.
డిమాండ్స్లో మీరు రాయండి.
మనం ఇక్కడ ఇక్కడ మనం రాసేది ఏంటంటే టెస్ట్ ఖచ్చితంగా రాయవలసిందే వాడు, అంటే డైలీ టెస్ట్ రాయవలసి ఏమి లేదు అక్కడ.
ఎన్ని పాయింట్లు వీళ్ళు
అంటే మనం చెప్తాం సార్ ఇక్కడ పాయింట్ వైజ్ రాయకున్నా కూడా సార్ మనం వినాలి వాళ్ళు వింటేనే ఈ పాయింట్ వైజ్ రాసుడు కంటే వినాలి వాళ్ళు.
పాయింట్ వైజ్ రాయండి.
ఇది అనేది ఏంటంటే డైలీ టెస్ట్ మేజర్గా.
డైలీ టెస్ట్ అంటే సీరియస్నెస్ ఉంటేనే రమ్మంటారు.
ఎందుకు డైలీ టెస్ట్ రాయాలంటే ఎస్
ఫ్రీగా ఉన్నదని చెప్పేసి జాయిన్ అయిపోయి మళ్ళీ ఒక సీటు ఒక సీట్ వేస్ట్ అయిపోతుంది.
మీకు అర్థమైపోయింది ఇప్పుడు ఇక. ఎస్, నా బాధ కూడా గది. ఎందుకంటే టైం పాస్కి వస్తాడు ఒకడు, పాయింట్ ఏడు చింపుకుంటాడు, ఫ్రీగానే కదా నేను డబ్బులు కట్టలేగా అన్నట్టు పోతాడు.
ఫ్రీగా ఫ్రీగానే కదా అని చెప్పేసి.
వాడు వస్తాడు ఇక వాడు వచ్చి క్లాస్ చెప్తాంటేనే లేచిపోతాడు. ఒక లెక్చరరు ఎంతో శ్రద్ధతోని ఎంతో ఓపికతోని వచ్చేట క్లాస్ చెప్తా అంటే ఆయన లేచి కూడా పోతాడు ఫోన్ మాట్లాడుకుంటా.
అవును,
అలాంటివి ఉండొద్దు, అలాంటివి ఉంటే రాకురి, క్లాస్కే రాకురి, మిమ్మల్ని రమ్మని బతరాలు.
ముందే రాకండి, ఎందుకంటే మీరు ఇచ్చేదే ఫైవ్ హండ్రెడ్ పీపుల్కు, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తారు.
ఎస్, మరి మనం
దాంట్లో టూ హండ్రెడ్ అయిపోయినారు, ఇంకొక త్రీ త్రీ హండ్రెడ్ మాత్రమే అవకాశం.
ఇంకో త్రీ హండ్రెడ్కి ఇంకొక ఎస్
మీ ఫోన్ నెంబర్ కూడా చెప్తే వాళ్ళు double nine one two nine four zero four eight three
double nine one two nine four zero four eight three office number. ఈ నెంబర్ కాల్ చేసి ఫస్ట్ రిజిస్ట్రేషన్, ఇంకా పూర్తి డీటెయిల్స్ మీకు ఏమన్నా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, డీటెయిల్స్ చెప్తారు ఫస్ట్ పర్ఫెక్ట్గా.
రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినతో పాటుగా డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు ఇవన్నీ రాయాలి అని ఖచ్చితంగా మీరు
ఏమేమి అవసరం చెప్పండి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే?
ఏం చేయనవసరం లేదు సార్, మాకు ఏమొద్దు.
ఆధార్ కార్డు లాంటివి.
ఒక ఒక పాస్పోర్ట్, ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు కూడా అవసరం లేదా?
ఎందుకు ఆధార్ కార్డు అడుగుతామంటే కూడా చెప్తా సార్. ఎందుకంటే ఒక పిల్లవాడు కోచింగ్ సెంటర్ నుంచి వెళ్ళిపోతాడు, మెస్ హాస్టల్లోకి పోతాడు, సడన్గా కింద పడతాడు కింద పడతాడు ఏదన్నా, అప్పుడు ఐడి కార్డు జేబులు ఉంటుంది, ఐడి కార్డు పట్టుకొని పోలీసు వాళ్ళు డైరెక్ట్ మా ఐడి కార్డుకి వస్తారు.
అవును,
ఈ బాబుని ఏ విధంగా జాయిన్ చేసుకుని ఏ ఊరు వాళ్ళ అమ్మ నాన్న చెప్పాలి కదా, ప్రూఫ్ కాదానికోసమే తప్ప మేము ఐడి కార్డు కూడా ఏం అడగం.
ప్రూఫ్స్.
ఒక ఆధార్ కార్డు ఒక్కటే, వేస్ట్ ఏమి లేదు ఇక రిమైనింగ్.
రైట్. ఈ నంబర్ సేవ్ చేసుకుని పెట్టుకుంటే double nine one two nine four zero four eight three Nani Yadav. ఇప్పటికే టూ హండ్రెడ్ పీపుల్ కంప్లీట్ అయిపోయారు, ఇంకొక త్రీ హండ్రెడ్ మాత్రమే ఎల్జి ఉంది. మరి త్వరపడండి, తొందరగా రండి. తర్వాత ఐదు వందల మంది అయిన తర్వాత కూడా తీసుకోవడానికి ఎటువంటి వీలు ఉండదు. వాళ్ళు ఇంకొకటి చెప్తుంది అంటే సీరియస్నెస్ ఉన్న వాళ్ళే రండి. వాళ్ళు డైలీ టెస్ట్ పెడతారంట, మళ్ళీ ఎయిట్ టు ఎయిట్ అంటే పన్నెండు గంటలు కోచింగ్ ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా ఉంటుంది.
కాబట్టి ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ కొద్దిమంది ఎస్ఐలు అయినారు, కానిస్టేబుల్ కూడా అయినారు, క్వాలిటీ ఉంటుందని మరి మనకు కూడా బయట వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు కూడా ఆల్రెడీ ప్రూఫ్ చెప్తున్నారు. కాబట్టి ఆ క్లాస్ కూడా ఒకరోజు వచ్చి చూసే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
మీరు వచ్చి క్లాసు చూడొచ్చు అక్కడ, వినొచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకో డైరెక్ట్ లగేజ్తో ఉన్నాం మన విలేజ్ నుంచి. ఎందుకంటే సార్ మనకు అక్కడి నుంచి ఇప్పుడు భద్రాచలం నుంచి రావాలి, ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం నుంచి రావాలంటే వెయ్యి రూపాయలు ఛార్జ్ సార్.
రైట్
ఎందుకు ట్రైన్కి రావాలన్నా రెండు వందలు టైం వేస్ట్.
రైట్
లగేజ్తో వచ్చి తను క్లాసు వినమను, వినడానికి సార్ రెండు వందల మందికి నేను క్లాస్ చెప్పేటప్పుడు అక్కడ ఫ్యాకల్టీ, మీరు పేరు చెప్పమంటే ఫ్యాకల్టీలు ఉంటారు, ఆడికి వచ్చి మీరు చూడొచ్చు. మీరు నిన్ను సాటిస్ఫై చేయనంత ఫ్యాకల్టీ దిల్సుఖ్నగర్లో తిరిగాడు సార్.
రైట్
మీరు ఒక ఫ్యాకల్టీగా ఇక్కడ సాటిస్ఫై చేయలేను స్టేజ్ ఎక్కలేడు.
ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అయితేనే ఆడెక్కగలుగుతాడు. కాబట్టి ఇది కూడా ఇస్తున్నాం సార్. ఇక్కడ ఏమి ఇస్తున్నాం అంటే కోచింగ్ మళ్ళీ అన్నీ అనుకుంటారు సార్. అయితే ఎస్జిటికి English medium, Telugu medium sir సపరేట్గా.
ఎస్జిటికి
తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది సార్.
రెండు
అంటే రెండు, అంటే ఇది ఒక డిఎస్సిలో ఒక భాగం సార్, ఇది చిన్నబడిది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్లో మాత్రము ఓన్లీ మ్యాథ్స్ సబ్జెక్ట్ ఒకటే ఇస్తున్నాం సార్. ఎందుకు మ్యాథ్స్ ఇస్తున్నామని మీరు అడుగుతారు క్వశ్చన్. అయితే మ్యాథ్స్ ఎందుకు ఇస్తున్నాం సార్ అంటే నేను మ్యాథ్స్ ఫ్యాకల్టీని కాబట్టి నేను ఒక్కనే కదా ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ చెప్పగలుగుతాం. మరి మిగతా bio science, physical science, social ఇవ్వలేను సార్ అంటే తక్కువ మంది ఉంటారు, ఫ్యాకల్టీ అందుబాటులో లేరు, మనకు అందుబాటులో లేరు కాబట్టి నేను ఆ సబ్జెక్ట్ ఇవ్వలేకపోతున్నా. దీనికి ఎక్కువ మంది ఉంటారు, దీంట్లో ఆరు వేల పోస్టులు దాకా ఉన్నాయి సార్ ఇప్పుడు మనకు నోటిఫికేషన్లో. దీనికి మరి ఒక్కొక్క సబ్జెక్ట్కి వచ్చేసి ఐదు ఆరు వందలే ఉంటాయి కాబట్టి దీనికి తక్కువ ఉంటారు, స్ట్రెంత్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువ లేదు. దీనికి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఎస్జిటికి ఇస్తున్నాం.
ఇప్పుడు మీరు ఇచ్చేది ఎక్కువ ఎస్జిటిగా?
ఎస్జిటికి అయితే ఐదు వందల మందికి ఇస్తాం, దీనికి మాత్రం ఓన్లీ వంద మందికి మాత్రమే ఇస్తాం సార్ వెన్యూ.
మరి అది చెప్పు, మరి ఇది ఇంపార్టెంట్ కదా.
అదే సార్, అది కూడా చెప్తాను సార్, క్లియర్గా రాసిన కదా మీకు.
ఒక స్కూల్ అసిస్టెంట్కు వంద మందికే ఇస్తున్నారు, ఎస్జిటికి మాత్రం మ్యాథ్స్ ఫ్రీ.
డిఎస్సీలో అది స్కూల్ అసిస్టెంట్లో మ్యాథ్స్, స్కూల్ అసిస్టెంట్లో మ్యాథ్స్ ఒక్కటే ఇస్తాం ఫ్రీ, మిగతాయి లేవు, మిగతాయి లేవు అసలు.
అవిటికేమో అన్నిటికీ, ఎస్జిటికేమో అన్నీ
ఎస్జిటి ఎస్జిటి అంటే ఒకటే ఉంటుంది సార్, అన్ని ఎస్జిటి అంటేనే అది ఒకటే సబ్జెక్ట్, అన్ని సబ్జెక్టులు వస్తాయి అందులో.
ఏమేమి ఉంటుంది ఆ సబ్జెక్టు అందులో ఏమేమి వస్తాయి?
సైన్స్, సోషల్, ఫిజికల్స్ అన్నీ వస్తాయి, అన్ని సబ్జెక్ట్ చెప్తాం, అన్నిటి ఫ్రీ ఇస్తాం.
మరి అవన్నిటికీ మీరు ఫ్రీ ఇస్తారు. English medium, Telugu medium,
Telugu medium batch వేరు ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ వేరు, Divide చేస్తాం, వేరు వేరు బ్యాచెస్ ఉంటాయి.
right. ఇక ఏ డౌట్ ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ఇంకా అన్నీ చెప్తారు.
ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు మనం వీడియోలో మాట్లాడుతున్నాం కదా, లేకున్నా కూడా పర్ఫెక్ట్గా మీరు ఆ నెంబర్ కాల్ చేయొచ్చు.
రైట్. అదొక బ్యానర్ ఒకసారి బ్యాగ్ తీసుకురా, బ్యానర్. దీంట్లో addanki dayakar అన్న అది పెట్టారు. అసలు addanki dayakar అన్న అంటే మీకు ఇష్టమా? అసలు ఎందుకు మరి ఎట్లా పరిచయం?
యాక్చువల్గా నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు అన్న కొంచెం మాకు సీనియర్, అప్పుడు కొద్దిగా పరిచయం నాకు లైట్గానే. అయితే మళ్ళీ మా తుంగతుర్తి నియోజకవర్గం, నాది తుంగతుర్తి మండలం, సంగం విలేజ్. అయితే నేను government intermediate Thungathurthi government college చదివిన చదివిన వెంటనే తర్వాత మాకేమైందంటే మా తుంగతుర్తి నియోజకవర్గాన్ని తెలంగాణ రాగానే ఎమ్మెల్యే టికెట్కి వచ్చింది, టికెట్ తెచ్చుకున్నాడు అన్న. సెకండ్ టైం కూడా వచ్చింది, రెండు సార్లు కూడా అన్నతోనే నేను చాలా ఫ్రీగా మూవ్ అయ్యాను. అన్నకు అప్పుడు నేను బాగా సపోర్ట్ చేయడం జరిగింది. ప్లస్ అన్న వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ మనకు మా ఊర్లో సృజన్ అని ఉంటాడు, అన్నకు బాగా క్లోజు. అన్నతోని నేను అన్న కలిసి బాగా క్లోజ్గా ఉండేది. అన్న నేను ఇట్లా ఇన్స్టిట్యూట్ నుంచి నా వంతుగా నేను ఇట్లా ట్రై చేస్తున్నాను అంటే నాకేమంటే తమ్ముడు నీకెందుకు, మన ప్రభుత్వమే కదా, ఖచ్చితంగా నేను కూడా ఫైటింగ్ చేస్తా, నీకు ఏ విషయం ఉన్నా కూడా పిల్లలకు మన పేద విద్యార్థులకే కదా మనం చేసే సేవ, ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తామని అన్న చెప్పిండు ఆ ముచ్చట. అన్నందుకు నేను అన్న అడుగు
ఓకే, కోచింగ్ పరంగా ఓకే. మరి అన్నకు అసలు ఎటువంటి పోస్ట్ లేదు, దీని పట్ల ఏమనుకుంటారు మీ తుంగతుర్తిలో కానీ మీరు కానీ అభిమానులు?
మా తుంగతుర్తి నియోజకవర్గంలో అనుకునేదంటే పోస్ట్ అంటే ఏం లేదు, నాకు రాజకీయాల గురించి అంత అనుభవం లేదు కదా. కాకపోతే అన్న మాత్రం ఇప్పుడు ఎంపీ కోపంగా ఉన్నారు ఉన్నారు అది మాత్రం వాస్తవం.
ఎమ్మెల్యే ఇవ్వనందుకు వాళ్ళ అభిమానులు కోపంగా ఉన్నారు, తర్వాత ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అన్నందుకు కోపంగా ఉన్నారు.
సరే ఏది లేకున్నా ప్రజల మనిషి అన్న మాత్రం, అన్న మాత్రం ప్రజల మనిషి ఎప్పటికీ.
ఇప్పుడు congress అంటే addanki dayakar అంటారు, addanki dayakar అంటే congress అంటారు.
ఎస్, అది మాత్రం ఖచ్చితంగా అంతే.
మరి భారీ భారీ బహిరంగ సభలలో మాట్లాడిపించుకున్నారు.
మాట్లాడండి అన్న.
మీ congress కార్యకర్తలను ఎడ్యుకేట్ చేసిండు, అంటే వాళ్ళని ఉత్సాహం నింపిండు.
అవును, నింపిండు.
మరి ఆయనకు ఏ పోస్ట్ చేయకుండా ఏ కష్టపడని వాళ్ళు కూడా వీళ్ళు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారుగా.
రేపు ఇంకా అంతకన్నా ఎమ్మెల్యే కన్నా ఇంకా పెద్ద పోస్ట్ వస్తుందేమో వస్తుందేమో అని ఆశిస్తున్నాడు. వెయిట్ చేయాలి కదా ఏ దానికైనా. అన్న అన్న గురించి అయితే ఒకటే, నేనైనా ఎవరైనా అన్నకి ఏదో ఒకటైతే మంచి పోస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఏమనుకుంటారని అన్న అభిమానులు?
ఎందుకంటే అన్నకు బాగా దగ్గర రేవంత్ రెడ్డి సార్ కూడా చాలా దగ్గర, ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఏదో ఒకటైతే మంచి పోస్ట్ వస్తుంది. అది త్వరలోనే గుడ్ న్యూస్ చెప్తాడు, అది త్వరలోనే గుడ్ న్యూస్ చెప్తాడు అది కూడా.
Right, final.
ఓకేనా?
Thank you thank you thank you so much.
Right sir, thank you sir, thank you sir.
ఇదండి. సరే, కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయితే ఇది హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. ఈ number double nine one two nine four zero four eight త్రీకి మీరు కాంటాక్ట్ కండి. ఆల్రెడీ రెండు వందల మంది అడ్మిషన్స్ అయిపోయినాయి, ఇంకొక మూడు వందల మందికి ఇస్తారు. ఒకవేళ మీరు డబ్బుండి కట్టుకోగలిగితే ఇందులో జాయిన్ కావాల్సిన అవసరం లేదు. నిజంగానే జెన్యున్గా పేదరికంగా ఉన్న వాళ్ళు వస్తే ఇంకా బాగుంటుందని నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే అనేక మంది ఆసిఫాబాద్ సైడ్ కానీ, భద్రాచలం సైడ్ కానీ, సిర్పూర్ కాగజ్ నగర్ సైడ్ కానీ అటు ట్రైబల్ ఏరియా ఉంటుంది. ట్రైబల్ ఏరియాలో నాన్ ట్రైబల్స్ ఉంటారు. నాన్ ట్రైబల్స్కి ఎటువంటి ఆస్తులు ఉండవు, ఎటువంటి భూములు ఉండవు, వాళ్ళకి ఎటువంటి రైతు బంధు రాదు, ప్రభుత్వ పథకాలు ఎటువంటివి కూడా పెద్దగా ఉండవు, పేదరికం ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు రావాల్సిందిగా నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఐదు వందల మందికే ఇస్తా అంటారు, దాంట్లో ఆల్రెడీ రెండు వందలు అయిపోయింది, ఇంకా మూడు వందలే ఉన్నారు. కాబట్టి తండ్రి లేని వాళ్ళు ఉంటారు, తల్లి తల్లి లేని వాళ్ళు ఉంటారు, భూమి లేని వాళ్ళు ఉంటారు, జాగా లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు తొందరగా త్వరపడి మీరు వస్తే బాగుంటుందని నా పర్సనల్ అభిప్రాయం. మీరు రాకపోతే వాళ్ళు ఎవరు తొందరగా వస్తే వాళ్లకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి మాత్రం ఏంటంటే సీరియస్నెస్, సిన్సియారిటీ ఉంటేనే రండి అని వాళ్ళు గంటపదంగా చెప్తారు. మేము కూడా పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి నిజాయితీగా జాబ్ కొట్టాలి, మా దగ్గర డబ్బులు లేవు అనుకునేటోళ్ళు తొందరగా ఈ నంబర్కు కాల్ చేయవలసిందిగా మేము కూడా మీకు మరి విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి పిఎంఆర్ టీవీ ఛానల్ ద్వారా ఇంత మంచి అవకాశాన్ని మేము మీకు షేర్ చేయడం కూడా మాకు సంతోషంగా ఉంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు కోచింగ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు అంటే మీకు తెలిసిన దాంట్లో బంధువుల దాంట్లోనో స్నేహితుల దాంట్లోనో ఉంటారు. ఒక పదివేలు అప్పు ఇవ్వమంటే కూడా మీరు ఇయ్యరు, పదిహేను వేలు అప్పు అడిగితే కూడా ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు? మీ దగ్గర ఉండకపోవచ్చు. కొద్దిమంది ఇంట్లో వాళ్ళు కూడా మనకెందుకులే అనొచ్చు. అట్లాంటి వాళ్ళు జస్ట్ ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఒక పదిహేను వేలు ఇరవై వేలు ఇయ్యలేనప్పుడు ఈ ఈ వీడియోని షేర్ చేయగలిగితే మీరు ఒక పదిహేను వేలు ఇరవై వేలు అబ్బాయికి ఇచ్చినట్టే, అమ్మాయికి ఇచ్చినట్టే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయవలసిందిగా, మరీ ముఖ్యంగా టీచర్ అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.